ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమైన ప్రేమ ఎంత మధురం సీరియల్కి మంచి ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందనే చెప్పాలి. ఈ సీరియల్లో నటించిన వర్ష అభి కెమిస్ట్రీకి మంచి క్రేజ్ ఉందనే చెప్పాలి.
వి
దీంతో పాటు ఈ సీరియల్లో నటించిన కరణ్ అందరికీ సుపరిచితమే. ప్రస్తుతం జీ తెలుగులో ప్రసారమవుతున్న ఉమ్మడి కుటుంబం సీరియల్లో ప్రధాన పాత్ర పోషిస్తున్నాడు. కరణ్ అంతకుముందు వీజేగా అలాగే యాంకర్గా కూడా వర్క్ చేశాడు.
అయితే
అయితే ప్రస్తుతం కరణ్ తనతో కలిసి యాంకర్గా వర్క్ చేసిన యాంకర్ డాలీతో ప్రేమలో ఉన్న సంగతి తెలిసిందే. రీసెంట్ గానే ఈ కపుల్ తమ ప్రేమ విషయాన్ని బయటపెట్టారు. అయితే త్వరలోనే ఈ కపుల్ పెళ్లి పీట ఎక్కబోతున్నారు. యాంకర్ డాలీ అసలు పేరు భార్గవి, పక్కా తెలంగాణ అమ్మాయి. జెమినీ టీవీలో కిరాక్ కామెడీ షో ద్వారా బాగా పాపులర్ అయింది డాలీ. ఆ తర్వాత ఎన్నో షోలలో యాంకర్ గా మెరిసింది. రియల్ లైఫ్ జోడీలు రియల్ లైఫ్ జోడీ కట్టడం వెండి తెరతో పాటు బుల్లితెరపై కూడా తరచుగా మనం చూస్తూనే ఉంటాం. కరణ్ డాలీలు మంచి ఫ్రెండ్స్. ఇండస్ట్రీలో చాలా షోలలో కలిసి వర్క్ చేశారు. ఫ్రెండ్స్ గా కలిసి బయటకు వెళ్లడం, ట్రిప్పులు వేయడం, ఇలా వీళ్ళ ఫ్రెండ్షిప్ సాగింది. ప్రస్తుతం ఇద్దరు పెద్దల్ని ఒప్పించి మ్యారేజ్ చేసుకోబోతున్నారు. అయితే త్వరలో పెళ్లి పీట లేకపోతున్న ఈ కపుల్ ఈ రోజు హల్దీ ఈవెంట్ తో వీళ్ళ వెడ్డింగ్ పనులు స్టార్ట్ చేసేశారు.
ఈ హల్దీ
ఫంక్షన్ కి హాజరైన యాంకర్ చౌకవరపు స్రవంతి దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకుంది. ఆ మూమెంట్స్ చూసిన వాళ్ళంతా కూడా కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు ఈ కపుల్ కి.